హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి బజ్జీలండి, వామ్ బజ్జీ. మా హోటల్ స్టైల్లో హోమ్ బజ్జీ మేము ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా పచ్చిమిర్చి చీల్చుకొని ఇలా వామ్ పెట్టుకోండి. వామ్ ఆల్రెడీ ఎట్లా తెలుసు కదా, వామ్ మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకొని కొంచెం సాల్ట్ అనేది కలుపుకొని ఇలా మిరపకాయలకి అనేది పెట్టేసుకోండి. అన్ని మిరపకాయలకి శనగపిండి తీసుకొని కొంచెం రుచికి తగినంత సాల్టు, అలానే సోడా ఉప్పు అండి. సోడా ఉప్పు అనేది కూడా వేసుకొని ఇలా కలుపుకొని వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఇది అనేది బాగా రఫ్ చేయండి. మనం పిండి ఎప్పుడైనా సరే బాగా రఫ్ చేస్తేనే బజ్జీ అయినా సరే ఏదైనా స్మూత్గా ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. షైనింగ్గా కూడా వస్తాయి. చూసారా, మనకి ఇలా రావాలి. ఇలా మనకి చేతికి ఎలా వస్తుంది అంటుతుంది. ఇలా వస్తే మనకి పిండి అనేది రెడీ అయిపోయినట్లే. కళాయి ముట్టించుకొని కళాయి హీట్ అయినప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. బజ్జీ ఎప్పుడైనా సరే సిమ్లో అనేది పెట్టుకుంటేనే బజ్జీ అనేది చూసారా ఇలా చూసినట్టు మనకి పొంగి పొంగిద్ది అనమాట. సిమ్లో ఉండి బజ్జీ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, బజ్జీ అనేది తిప్పుకోండి, గంట పెట్టుకొని తిప్పండి. ఎందుకంటే మిరపకాయ అనేది కూడా కాలాలి కాబట్టి ఇలా మిరపకాయ అనేది కూడా కాలితేనే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ఏమీ లేదు, సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్టీ కూడా ఉంటుంది వామ్ బజ్జీ అనేది. చూసారా, మనకి పర్ఫెక్ట్గా కాలిపోయినాయి అన్నమాట. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా కాలినట్టు. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని జల్లి జల్లి గిన్నెల్లోకి వేసేసుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మా హోటల్ స్టైల్ వామ్ బజ్జీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.